నిలదీస్తే ఏం మాట్లాడతారు ఈ లిల్లీ నీ గుడ్లు వీకి గోటీలు నీ పేగులు తీసి మెడలేసుకుంటాము నిన్ను పండబెట్టి తొక్కుతాము నీ ముడ్డి మీద షెడ్ లేకుండా షెడ్యూల్ గుద్దుకుంటాము ఇదేనా పదేళ్లలో నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒకసారి మాట విన్నరా ఇంత అగౌరవంగా మాట్లాడినామా ఇంత అన్యాయం మీ కన్న ముందు జరగానా దయచేసి ఆలోచన చేయాలి ఎలక్షన్ అంటే అంటే ఏదో ఆగమాగం ఓట్లేసుడు కాదు ఇలా సభలో ఉన్నారు నేను నేనే ఒక నూరు నూట యాభై లారీలు దాటుకుంటా వచ్చిన అందులో ఫుల్గా మంది ఉన్నారు చాలా దూరంలో పోలీసు వాళ్ళు ఆపుతా ఉన్నారు పోలీసు వాళ్ళు బొమ్మలు వీకేస్తా ఉన్నారు నేను పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా మీ డ్యూటీ మీరు చేయండి పదేళ్ళు మేము కూడా గవర్నమెంట్ ఉన్నాం అమాయకులను బెదిరియడం కొట్టడం బీఆర్ఎస్ లెగ్జీలు బికేయడం ఇదా మీ పోలీస్ డ్యూటీ ఇలా మేము కూడా లెక్క పెడతా ఉన్నాం నేను పోలీసు పేరెత్తంగానే ప్రజలు ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారు ప్రజల గోల చూస్తున్నారు ఇప్పటికైనా మీ అరాచకాలు బంద్ చేయండి జాగ్రత్త లేకపోతే మళ్ళా గ్యారంటీగా బీఆర్ఎస్ అధికారానికి వస్తుంది అప్పుడు మీ గతే ఏమైతే ఆలోచన చేసుకోవాలి పదేళ్ళు మేము ఉన్నామే పదేళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉన్నానే ఒక్క ఒక్కరోజన మేము ఈ దౌర్జన్యం చేసినమా ఎవరినైనా వేధించినమా మరి ఎందుకు మీడియాలో మితిమీరిన పనులు చేస్తా ఉన్నారు పోలీసులు దయచేసి మానుకోండి పోలీస్ సోదరులారా మేమన్నీ రికార్డు చేస్తా ఉన్నాం ఈ ప్రజల ప్రజల స్పందన చూసైనా మీరు మారాలి డీజీపీ గారు మీరు మారాలని నేను చెప్తా ఉన్నా లేకపోతే మీ మీది ప్రజలే తిరుగుబడే రోడ్ వస్తుంది జాగ్రత్త అని నేను చెప్తా ఉన్నా మా కార్యకర్త తెలంగాణ ఉద్యమకారుడు సల్వాజీ మాధవరావు అని కరీంనగర్ జిల్లా ధర్మారంలో పెద్దపల్లి జిల్లాలో ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిండని చెప్పి ఆయన మీద అక్రమ కేసులు పెట్టి ఇలా జైలు తరలించిన ఆయన కరీంనగర్ జైల్లో ఉన్నాడు ఇది మీకు న్యాయమా డీజీపీకి ఏమైనా గౌరవం ఉంటే ఆ సల్వాజీ మాధవరావు మీద ఏదైతే జరిగిందో దాని మీద స్పెషల్ కమిటీ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్తో ఎంక్వైరీ చేయాలి ఏ సబ్ ఇన్స్పెక్టర్ ఏ సబ్స్ ఇన్స్పెక్టర్ దౌర్జన్యానికి పాల్పడ్డాడో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాలి లేకపోతే తస్మాత్ జాగ్రత్త మేము న్యాయస్థానం తలుపులు దాడతామని మనవి చేస్తా ఉన్నా మేము కూడా మస్తుగా చూసినాం నేను కేంద్ర మంత్రిగా పనిచేసిన రాష్ట్ర మంత్రిగా పనిచేసిన ఇదే జిల్లాలో ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా ముఖ్యమంత్రిగా పనిచేసిన కానీ దౌర్జన్యాలు ఎన్నీ మీతో మేము చేయించలే అనవసరంగా మీరు రాజకీయ వాళ్ళు చేస్తారు మీకు అవసరం లేదు ఆయా ఎక్కడ చూసినా వరి కోతలు ఉండే ఈ కరెంటు కోతలు క్రాప్ హాలిడేలు దయచేసి ప్లీజ్ పది నిమిషాలు నేను ఎక్కువ మాట్లాడాను పదే నిమిషాలు నినాదాలు తర్వాత చెప్తాను తమ్ముడు ఇదేందిరా అంటే ఆ రోజు ఈయన ముఖ్యమంత్రి చెప్పింది రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది తారీఖు ఏడవాడు డిసెంబర్ తొమ్మిది తారీఖు ఎవడో ఎవడో ఒకటి అన్నాడట కూర్చుంటే లేవో శాత కాదు కానీ తాటి చెట్టు అంత ఎగురుతా అన్నాడట డిసెంబర్ తొమ్మిది పోయింది అన్ని పోయినాయి మళ్ళా ఆగస్టు పదిహేను చేస్తామంటారు మన ఇంకో ఎమ్మెల్యే రేవురి ప్రకాశ్ రెడ్డి అని ఏడాది తర్వాత చేస్తామంటారు అసలు వీళ్ళు చేస్తారా వీళ్ళని నమ్మచ్చునా వీళ్లను వంగదీసి వీళ్ళ మెడలు వంచి రెండు లక్షల రుణమాఫీ చేయించే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ మేము తీసుకుంటా ఉన్నాం అందరం కలిసి యుద్ధం చేద్దాం పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించండి బీఆర్ఎస్ కు బలాన్ని ఇవ్వండి రైతుల పక్షాన బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని మనవి చేస్తా ఉన్నా లేకపోతే ఏమవుతుంది లేకపోతే ఏమవుతుంది ఒక్క నిమిషం ప్లీజ్ స్లోగన్లు తర్వాత ప్లీజ్ అరే బాబు స్లోగన్లు తర్వాత ప్లీజ్ ఈ మూల గురువులు బంద్ పెట్టనా ప్లీజ్ బంద్ చేయవా ఏం జరుగుతుందో చెప్పండి ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు ఓట్లు ఆగమాగం వేయొద్దు ఎవడో ఏదో చెప్తాడు ఇదివరకే మొన్న దెబ్బతిన్నాం మొన్న ఎలక్షన్ దెబ్బ తిన్నాం కింది మీద అయిపోయినాం ఎంత ధీమాగా ఉండి రైతులు ఎంత మంచిగా ఉండి ఎంత బ్రహ్మాండంగా ఉండే ఎంత మంచిగా రైతు బంధు మీ బ్యాంకులో పడుతుండే కరెంట్ ఎంత మంచిగా వచ్చేది చెల్ల్రుకుంటలు ఎట్లా నిండి ఉండే ఏ విధంగా నీళ్ళు వస్తుండే